దర్శకుడు రామ్ గోపాల్ వర్మపై కేసులు నమోదు చేశారు. రాజమండ్రిలో ఉన్నటువంటి 3 టౌన్ పోలీస్ స్టేషన్లో కేసులు నమోదు చేయడం జరిగింది. ఏదైతే ఇంతకుముందు ఒక సోషల్ మీడియాలో పరంగా తను మతాలకు కులాలకు మధ్య చిచ్చు పెట్టేలాగా మాటలు మాట్లాడారంటూ కూడా ఈ కేసులు అయితే నమోదు చేయడం జరిగింది. ఏదైతే అడ్వకేట్ శ్రీనివాసరావు రామ్ గోపాల్ వర్మ పైన కేసు నమోదు చేశారు. అయితే ఎవరైతే ఇప్పటి వరకు కూడా సోషల్ మీడియాలో అటు మతాలకు కులాలకు మధ్య కాకుండా జవాన్లకు సంబంధించిన విషయాలపై కూడా వాళ్ళని కించపరుస్తూ మాట్లాడారంటూ కూడా కేసులు అయితే నమోదు చేయడం జరిగింది. ఈ కేసు రాజమండ్రిలోని 3 టౌన్ పోలీస్ స్టేషన్లో నమోదు చేశారు. అయితే ఏవైతే ఇప్పటివరకు నమోదు చేసిన కేసులు ఉన్నాయో అవి బిఎన్ఎస్ యాక్ట్ ప్రకారం, ఐపీసీ యాక్ట్ ప్రకారం అయితే నమోదు చేయడం జరిగింది. ఇప్పటి వరకు కూడా ఎప్పుడు కూడా రామ్ గోపాల్ వర్మ ఎప్పుడు సోషల్ మీడియాలో కావచ్చు, అటు ఎప్పుడు కూడా చర్చలు చాలా చర్చనీయాంశంగా నిలబడుతూ ఉంటారు. తను ఎప్పుడూ కూడా ఏదో ఒక వివాదంలో ఇరుక్కుంటూ ఉంటారు. ప్రతిసారి ఏదో ఒక ఇష్యూలో ఇరుక్కుంటూ వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేస్తూ కూడా ప్రతిసారి ఇలాంటి కేసులలో ఇరుక్కోవడం రామ్ గోపాల్ వర్మకు చాలా అరుదుగా. అయితే ఇప్పటి వరకు ఇలాంటి కేసులు నమోదు చేసినప్పటికీ కూడా తను ఎప్పుడూ ఇలాంటివి తగ్గించకుండా అలాగే మాట్లాడుతూ ఉంటారు. మతాలకు సంబంధించి, కులాలకు సంబంధించి వారి మధ్య చిచ్చులు పెట్టేలాగా కొన్ని వ్యాఖ్యలు చేస్తారంటూ కూడా ఏదైతే ఇప్పుడు కేసులు నమోదు చేశారో అవి చేయడం జరిగింది. ప్రస్తుతానికి ఏదైతే కేసు నమోదు చేశారో ఆ కేసు నమోదు చేసిన దాంట్లో కూడా పోలీసులు ఎవరైతే ఇప్పటి వరకు రామ్ గోపాల్ వర్మ ఉన్నారో ఆయన మీద నిన్న రాత్రి కేసు నమోదు చేయడం జరిగింది. దీంట్లో భాగంగానే ఇప్పటి వరకు తను ఎప్పుడూ కూడా సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటారు. అటు సినిమాకి సంబంధించిన వాటి కావచ్చు, ఇటు బయట జరిగే ఏవైనా రాజకీయ పరంగా కావచ్చు, మిగతా వాటి అన్నిటి పరంగా కావచ్చు, తను ఎప్పుడూ ఇలాంటి వ్యాఖ్యలు చేస్తూ ఉంటారు. అయితే ఈసారి మతాలకు సంబంధించిన వాటిపై మాట్లాడడం కూడా హిందువులను కావచ్చు, అటు హిందూ దేవుళ్ళను కావచ్చు కించపరిచేలాగా మాట్లాడారంటూ కూడా దీంట్లో తెలపడం జరిగింది. అయితే ప్రస్తుతానికి ఎప్పుడు రామ్ గోపాల్ వర్మ కావచ్చు, అటు ఆడవారికి సంబంధించిన విషయాల్లో కావచ్చు, ఇటు ఇప్పుడు ఏవైతే కేసులు నమోదయ్యాయో హిందువులను తక్కువ చేస్తూ మాట్లాడారంటూ నమోదయ్యాయో ఇలాంటి కేసులు ఇది వరకు కూడా నమోదు చేయడం జరిగింది. అట్లా ఏదైతే ప్రస్తుతానికి ఆ కేసు నమోదు చేశారో దానిపైన కూడా పోలీసులు విచారణ జరుపుతున్నారు. అసలు ఏ ప్లాట్ఫామ్ మీద రామ్ గోపాల్ వర్మ హిందువులను కించపరిచేలాగా మాట్లాడారు అనే దానిపైన కూడా విచారణ చేపడుతున్నారు. అయితే ప్రస్తుతానికి ఇప్పటి వరకు కూడా చాలా వివాదాల్లో ఇప్పటివరకు రామ్ గోపాల్ వర్మ నిలుస్తూ వస్తున్నారు. అయితే అలాంటి విషయాలలో మళ్ళీ మతాలకు సంబంధించి ఎవరైతే మాట్లాడడం జరిగిందో అవి కూడా ప్రస్తుతానికి దీనిపైన అయితే Rajahmundry 3 town police station case నమోదు చేసి విచారణ అయితే చేపడుతున్నారు. కెమెరామెన్ అనిల్తో Nagavani, Hit TV, Hyderabad.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.